Good morning, welcome to GS 85. నేను మీ సునీల్ చంద్ర. ఈరోజు ఉదయం శుక్రవారం తొలుత పేపర్ వార్తలకు స్వాగతం. Highlight news. దరఖాస్తు చేస్తేనే రైతు భరోసా. ఈ నెల 4వ తేదీ నుంచి 7వ తేదీ వరకు గ్రామాల వారీగా రైతు సమావేశాలు ఏర్పాటు చేసి, అయితే గ్రామ సభల్లో రైతుల సమక్షంలోనే ఎవరు ఏ పంట వేశారు అనే వివరాలను సేకరించిన తర్వాతనే ఆ రైతులకు రైతు భరోసా ఇచ్చే క్రమంలో ప్రభుత్వం నిర్ణయం చేస్తుంది. అయితే ఇదంతా కూడా సంక్రాంతి వరకు రైతులకు రైతు భరోసా అందే దిశగా ప్రయాణం చేస్తుంది. కానీ ఇక్కడ కాంగ్రెస్కు మరోసారి చిక్కు వచ్చే అవకాశం ఉంది. అయితే పంట భూముల్లో కొంతమంది సాగు చేసుకోలేని వారు ఉన్నారు. అదే గత ప్రభుత్వం సమయంలో అర్హులు కాని వారు కూడా చాలా మంది రైతు భరోసా నుంచి లబ్ధి పొందారు. అయితే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అర్హులైన వారికే లబ్ధి చేకూరే విధంగా రైతు భరోసాను ఇవ్వాలని నిర్ణయించినప్పటికీ కూడా పంటలకు సంబంధించి పంట కొట్టుకపోయిన వారు లేదా పంటలు సాగు భూమి అయినప్పటికీ ఇతరత్ర కారణాల వల్ల ఆ మధ్యలోనే వదిలిపెట్టిన వారు, లేకపోతే దాన్ని వేయని వారు, నిజమైన రైతులు కూడా ఈసారి ఆశలు వదులుకోవాల్సిన సందర్భం రావచ్చు. గతంలో చాలా లోపాలు ఉన్నాయి. అయితే గత ప్రభుత్వం ఏదైతే ఉందో బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు సంబంధించి మళ్ళీ నివేదికలు ఏంటి, రైతులకు సంబంధించి మళ్ళీ కొత్త ఫామ్ అప్లై చేయడం ఏంటి, అప్లై చేసే అటువంటి అవసరం లేదు, రైతులను మోసం చేయడం కోసమే అనే విధంగా బీఆర్ఎస్ ప్రధాన చేస్తుంది. కానీ నిజంగా గతంలో రైతులకు అందించే క్రమంలో చాలా లోపాలు ఉన్నాయి. అనర్హులకు కూడా చాలా మందికి వచ్చింది రైతు బంధు. ఈసారి ఈ విధమైనటువంటి పరిశీలన కనుక చేస్తే అర్హులు కాని వారు చాలా మంది కూడా అందులో నుంచి రైతు బంధును లాస్ అవడానికి ఆస్కారం ఉంది. ఇది బీఆర్ఎస్ ప్రభుత్వం దీని మీద వాదన చేస్తుంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకునే ఈ నిర్ణయము రైతులకు 90% మేలు చేసినప్పటికీ కూడా 10% మంది అర్హులైన రైతులకు నష్టం కలగడానికి ఆస్కారం ఉంది. దీన్ని మరి ఏ విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజా రైతు వ్యతిరేకంగా కాకుండా అర్హులైన వారికి అందరికీ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తుందో చూద్దాం. నెక్స్ట్ దఫా మాత్రం తప్పకుండా కరెక్ట్ సరైన అర్హులకి మాత్రమే రైతు భరోసా అందడానికి ఆస్కారం ఉంది. అర్హులు కాకుండా కూడా ఇదివరకు గతంలో వేల సొమ్ములు కొట్టేసిన వాళ్ళకి ఈసారి చెక్ పడడానికి ఆస్కారం ఉంది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అతి సంచలనాత్మకమైన కొత్త నిర్ణయం తీసుకున్నారు. ఇది వరకు మనము ఉపాధ్యాయ దినోత్సవం మాత్రమే తెలుసు, అది సర్వేపల్లి రాధాకృష్ణ పుట్టినరోజు సందర్భంగా. అయితే ఇప్పటి నుంచి సావిత్రిబాయి పూలే పుట్టినరోజు సందర్భంగా ప్రతి నెల జనవరి 3వ తేదీన ఆ మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవాలని చెప్పి ప్రభుత్వం తరపున తను ఆదేశించారు. అయితే మహిళలకు విద్యను అందించే క్రమంలో అప్పట్లోనే ఆ రోజుల్లోనే సావిత్రిబాయి పూలే చేసిన పోరాటానికి గుర్తింపుగా మహిళలను గౌరవిస్తూ ఆమె పుట్టినరోజును తెలంగాణ రాష్ట్రంలో మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవాలని సూచించడం హర్షణీయం. ఇంకా ఎస్సీ వర్గీకరణపై ప్రభుత్వం నియమించిన ఏకసభ్య కమిషన్ మాజీ హైకోర్టు న్యాయమూర్తి షమీం అఖ్తర్ నివేదికకు సంబంధించి పూర్తి వివరాలను ప్రభుత్వానికి అందించే క్రమంలో ఇక అన్ని వర్గాల ఎస్సీలలో కూడా అభిప్రాయాలను సేకరించినట్టు, ఎస్సీలలో ఉన్న వివిధ వర్గాల గెజిటెడ్, నాన్ గెజిటెడ్ మరి ఎస్సీలకు సంబంధించి వ్యక్తిగతంగా కూడా అభిప్రాయ సేకరణ చేసినట్టు, త్వరలోనే అదంతా కూడా వర్గీకరణపై పూర్తి సమాచారం ఇక ఎస్సీలకు సంబంధించి త్వరలో తెలియనుంది. అయితే ఇక్కడ మాలమాదిగలే కాకుండా ఎస్సీలో చాలా కులాలు ఉన్నప్పటికీ ఆ కులాలు తెర మీదకి రాకపోవడం వల్ల ఇప్పటివరకు పోరంతా ఎస్సీ వర్గీకరణ అంటే మాలా మాదిగ వారికి అంకితమైంది. కానీ ఎస్సీలో ఉన్న ఇంకా చాలా వర్గాలు కూడా మరియు బైండ్ల ఇంకా చాలా చాలా వర్గాలు కూడా ఇందులో ఉండి వారికి ఈ మాదిగ లేదా మాల సామాజిక వర్గంతో కలిసి ఉండడం, వర్గీకరణలో వారి ఉపకులాలుగా ఉండడం అనేది ఇష్టం లేని క్రమంలో మరి ఆ వారి విషయంలో ఎలాంటి నిర్ణయం ప్రభుత్వం తీసుకోనుంది? అసలు వర్గీకరణ సాధ్యమవుతుందా కాదా? ఒకవేళ వర్గీకరణ సాధ్యమైతే మాదిగలు ఊహించినట్టు ఈ ఫలాలంతా వాళ్ళకి జనాభా ప్రాతిపదికన అందే అవకాశం ఉందా? మాలలు తిరగబడ్డట్టు వర్గీకరణ ఆగిపోయే అవకాశం ఉందా? ఈ పోరాట ఫలితంగా మిగతా సామాజిక వర్గాలు, ఎస్సీ సామాజిక వర్గాల్లోని ఉపకులాలకి వాళ్ళ జనాభా ప్రాతిపదికన ఇన్ని సంవత్సరాలు వారు వెనుకబడ్డ కారణంతో వాళ్ళకి ప్రతిఫలం అనేది ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆధ్వర్యంలో వారికి ఫలించే అవకాశం ఉంది. ఏదేమైనా సభ్య కమిషన్ ఇచ్చే తీర్మానము మరియు గవర్నమెంట్ తీసుకునే నిర్ణయాలు, ఇటు మాల మాదిగల మధ్య ఉన్న పోరు ఇది ఏ విధంగా క్లోజ్ అవుతుంది, ప్రభుత్వం ఏ విధమైన నిర్ణయంతో ముందుకొస్తుంది అనేది వేచి చూడాల్సిన అంశం. జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామంటూ మంత్రి పొంగులేటి హామీ ఇచ్చారు. జర్నలిస్టులు సమర్పించిన నివేదికను పరిశీలించిన పొంగులేటి వారి సమస్యలను మరియు అక్రిడేషన్ సంబంధిత పరిష్కారాలకు సంబంధించి వారు పరిష్కరిస్తామంటూ హామీ ఇచ్చారు. మళ్ళీ చలి అందుకుంది. సిర్పూర్ ఏరియాలో 7 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతకు తగ్గింది. దీనివల్ల తెలుగు రాష్ట్రాల్లో మళ్ళీ చలి యొక్క తీవ్రత పెరిగింది. తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులు లేని స్కూళ్ళు 2097 సంఖ్యగా రికార్డ్ అయింది. ఇది దేశంలో మూడవ స్థానం. మొదటి రెండు స్థానాల్లో బెంగాల్, రాజస్థాన్లు ఉండగా మూడో స్థానంలో తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఇక్కడ ఉండే కొద్ది సంఖ్యలో ఉండే విద్యార్థులను ఎక్కడికి వాళ్ళను తరలించాల్సిన అవసరం ఉంది. ఈ స్కూల్స్ని కనుక కంటిన్యూ చేస్తే ప్రభుత్వానికి చాలా పెద్ద మొత్తంలో లాస్ వస్తుంది. ఇలాంటి విషయాల్లో ఇటు పేరెంట్స్ని, విద్యార్థులని, టీచర్లని కన్విన్స్ చేస్తూ ప్రభుత్వం ఒక పర్ఫెక్ట్ నిర్ణయం తీసుకోవాల్సిన సందర్భం ఉంది. దానికి విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి గారు మరియు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు కూడా ఒక పర్ఫెక్ట్ వ్యూహంతో ముందుకొస్తారని తెలుగు ప్రజలు నమ్ముతారా? చూద్దాం, వేచి చూద్దాం ఏం జరుగుతుందో. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాల కోసం నిర్వహించిన పరుగు పందెంలో యువకుడు చంద్రశేఖర్ మరణించాడు. 1600 మీటర్ల రన్నింగ్ కాంపిటీషన్లో పాల్గొన్న చంద్రశేఖర్ అక్కడ ఉన్న పోలీస్ సిబ్బంది అతన్ని హాస్పిటల్కి తరలించినప్పటికి కూడా మరణించాడు. బుల్లితెర నటిని ప్రేమ పెళ్లి అనే వేధింపులతో గురి చేసిన వ్యక్తిని జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. GS 85 తొలుత వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి. నేను మీ సునీల్ చంద్ర.